Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీ అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ నేను కూడా ఉన్నానని చెప్పి మీరు కూడా కోరుకోండి. ఫ్రెండ్స్, మరి ఈ రోజు అంటే నేను కొత్తగా వ్యాపారం చేద్దామని చెప్పి ఒక ఊరు వచ్చాను. ఆ ఊళ్ళో వ్యాపారం చేయడానికి ఒక రెండు రోజుల నుంచి నేను చూడటానికి చూస్తే కాస్త వర్ష ప్రభావం వల్ల నేను వ్యాపారం చేయలేకపోయాను. కానీ ఈ రోజు కాస్త వాతావరణం కూడా కొంచెం అనుకూలించిందని చెప్పేసి నేను అయినా మొబ్బు పట్టింది, పొద్దున కూడా లైట్గా చిన్న చిన్న తుప్పలు పట్టి ఇదేం చేసింది అని చెప్పేసి కొత్తగా మనం వ్యాపారం చేయడానికి ఒక ఊరు వెళ్ళాము. ఆ ఊళ్ళో కొత్తగా వ్యాపారం చేయాలంటే ఆ ఊరు అంటే ఆ పేటలు ఆ సందులు అన్నీ నాకు తెలియదు. అయినా సరే ఎంత వచ్చినా పర్వాలేదు అనుకొని నేనేం చేసినంటే నా టీవీఎస్ ఎక్సెల్ బండి మీద కొంచెం ముందుకు వెళ్ళిపోయాను. ఒక కిలోమీటర్ దాకా వెళ్ళి అటు ఇటు కొన్ని సందులు ఉంటే చూసుకొని అక్కడ బండి ఆపేసేసి చెక్ చేసుకొని ఒకసారి బండి మీద నా పట్టా తీసి కవర్లన్నీ కట్టేసి పక్కన పెట్టి సరుకు నీట్గా చదువుకునే టైంలో వర్షం మొదలైంది. సరే, ఆ వర్షం కంటిన్యూగా వస్తుంటుంటే అలాగే పెట్టేసి మళ్ళీ ఆ పట్టా తీసి పైన కప్పేసి అలాగే నుంచొని చూసి ఒక పావుగంట దాకా పడతానుంది. ఆలోచించి ఇదేంట్రా పెట్టా వచ్చే ఫస్ట్ ఎట్టా అయిందని చెప్పేసి కాస్త కొంచెం నా మనసు కనిపించింది. కానీ అయితే అయింది అని చెప్పేసి మళ్ళీ నాకైతే కొట్టేసుకొని కాసేపు కూర్చున్నా, కొంచెం తగ్గింది తప్ప. సరే అని చెప్పేసి ఆ బండి తీసుకెళ్ళి చెట్టు కింద పెట్టేసి మళ్ళీ పట్టా కూడా తీసేసి మళ్ళీ సరుకు చదువుకుంటుంటే ఆ టైంలో ఒక ఆడ మనిషి వచ్చి మన దగ్గర ఒక యాభై రూపాయలు ఖరీదు చేసింది, బోనీ చేసింది. ఫస్ట్ ఫస్ట్ రోజు అనమాట. ఫస్ట్ ఫస్ట్ యాభై రూపాయలు బోనీ అయింది. సరే అని చెప్పేసి ఆ సరుకు సరుకుని తెలియని సందుల్లోనే తిరుగుతున్నా. ఆ కొంతమంది కొన్ని కొన్ని వస్తువులు అడిగారు. ఆ వస్తువులు అయితే నా దగ్గరే లేవు, అంత పెద్ద వస్తువులు నేను పెట్టను, పెద్ద అడిగారు, ఆ వస్తువులు అయితే నేను పెట్టను. అయితే ఇక్కడ వచ్చిన చిన్న విషయం చిక్కు ఏంటంటే కొంచెం వీళ్ళు మనకి విజయవాడకి అమ్మిన రేట్లకి ఇక్కడ ఉన్న రేట్లకి కొంచెం తేడా వచ్చేసింది. ఏంటంటే రేట్లు కొంచెం చాలా తక్కువగా అడుగుతున్నారు. ఆ రేట్లకి మనం ఇస్తే మనకు ప్రాఫిట్ ఉండదు, లాభాలు ఏముండవు, మనం చాలా వరకు చిక్కులోనే పడతాం. కాబట్టి సజెషన్ ఏంటంటే దీనికి ఒకటే, మనం తక్కువగా అమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అదే సరుకు ఎక్కడికి వెళ్ళినా ఆ రేట్ల మీద కొంచెం రూపాయి పెంచే ఉంటుంది తప్ప రూపాయి తక్కువ అనేది ఏమి ఉండవు. కొన్ని కొన్ని రేట్లు ఏంటంటే వాళ్ళు తక్కువ అడిగారు, అమ్మ నేను అమ్మను ఇదే పర్ఫెక్ట్ అంటే లేదు ఇంకో అబ్బాయి వస్తాడు అబ్బాయి వస్తాడు అంటే నేనైతే అమ్మను, అయినా సరే నా దగ్గర కొన్నారు. ఏంటంటే ఎవరు ఎవరు ఎందుకంటే మార్జిన్ లేదు, ఎవరు అమ్ముతారండి, ఎవరు అమ్మరు. మా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారంలో కొత్తగా మీరు ఎవరైనా దిగితే ఈ విధంగా మీరు కంగారు పడుకోకుండా సరుకంతా నీట్గా చదువుకుని ఏ సొంతకి వెళ్ళాలి, ఏ పేటకి వెళ్ళాలి ముందే నిర్ణయించుకొని, కొంచెం భయం ఉంటుంది, కొంచెం బిడి ఉంటుంది, కొంచెం సిగ్గు కూడా ఉంటుంది స్టార్టింగ్లో. అయితే ఆ రాత్రి కూడా ఎవరికి నిద్ర పట్టదు మనం బేరం చేసేదాకా. అలాగే మీరు ఎవరైనా సరే ఉంటే వ్యాపారాన్ని ఈ విధంగా చేసుకోవడానికి ప్రాఫిట్స్ రావడానికే చూడండి. వాళ్ళు ఏంటంటే కస్టమర్స్ చాలా తెలివిగా ఉంటారు, మనకంటే చాలా తెలివిగా ఉంటారు. వాళ్ళు ఏంటంటే మనం బురిడి కొట్టించడానికి ఇంకో అబ్బాయి వస్తాడు, ఆ అబ్బాయి చాలా తక్కువకి ఇస్తాడు, మీరేంటి ఎంత రేటు చెప్తున్నారని చెప్పేసి మనం బురిడి కొట్టించడానికి చాలా చాలా మాటలు మాట్లాడి మన దగ్గర అతి తక్కువకి సరుకు వాళ్ళు కొనుక్కోవడానికి ప్రయత్నిస్తారు, ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలాంటి ఆ పక్కన ఆమె ఇంకో ఆమె అలాగే ముగ్గురు నలుగురు పోగైపోయి ఆ ముగ్గురు ఒకటైపోయి ఆ రేట్ని తగ్గించడానికి చాలా వరకు మన నష్టం చేయడానికి ఎక్కువగా చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరైనా అటువంటి వాటికి భయపడకోకుండా కంగారు పడకుండా, అమ్మ మా వస్తువు ఇది, ఇది దీని ధర ఇది, మీకు నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు, అంతేగాని అంతమించి ధర అయితే నేనైతే ఇవ్వలేను, మీకు ఎవరిస్తారో వాళ్ళ దగ్గర కొనుక్కోండి, అవసరం అయితే మీకు ఎక్కువ ఎక్కువైతే వదిలేయండి, లేదు తక్కువ అనుకుంటే కొనుక్కోండి, మాకు వచ్చే ప్రాఫిట్ చాలా తక్కువేనమ్మా, ఇందులో చాలా తక్కువ మార్జిన్ ఉంటుందని చెప్పి మీరు వాళ్ళకి కాస్త చెప్పగలిగితే వాడు అర్థం చేసుకోగలుగుతారు. మనం ఏం చెప్పకుండా ఆహా వాళ్ళు ఇచ్చారా మనం కూడా ఇచ్చేద్దామని చెప్పి పొరపాటు ఇచ్చారు, మీరు చూడలేదు కదా వాళ్ళు ఇచ్చారు ఎవరేదో మీరు చూడలేదు కదా. కాబట్టి ఆ బుడి కొట్టించడానికి ఇలాంటి కస్టమర్స్ కూడా మనకి ఎక్కువగా ఉంటారు. కంగారు పడకుండా భయపడకుండా మీరు వ్యాపారాన్ని వ్యాపారంగా చేయండి, ప్రాఫిట్స్ నెంబర్ వన్గా వస్తాయి. ప్రాఫిట్స్ పర్ఫెక్ట్గా చేయండి, పర్ఫెక్ట్గా తీయండి, మీ టార్గెట్లు పెట్టండి. అంతేగాని మీరు భయపడి పొరపాటును కూడా వాళ్ళు చెప్పిన మాటలు విని మీరు మాత్రం ఆ ధరలకి అమ్మితే మీ బండి మళ్ళీ మొత్తం మూసుకోవాల్సి వస్తుంది, మీ వ్యాపారం తీసేయాల్సి వస్తుంది, మీ వ్యాపారం సాగదు, మళ్ళీ మీ మనీ అంతా నష్టం, మొత్తం మీరు మళ్ళీ అప్పుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మీరు ఒక రేటు ఫిక్స్డ్గా అనేది ఉంటుంది మన మైండ్లో, మనందరికీ తెలుసు. ఆ రేటు ఒక వస్తువు ఒక ధర ఉంటుంది, ఆ ధరకు మాత్రమే మీరు ప్రాఫిట్ని చూసి మీరు అమ్మగలిగితేనే మీకు ప్రాఫిట్స్ ఉంటాయి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, పక్కాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు అనే మాటల్ని ఈ చెవులకి ఎక్కించొద్దు, పక్కకు పెట్టేయండి. మీరు దాని మీద ఎంత ప్రాఫిట్ రావాలి, ఒక వస్తువు మీద మనకి ఎంత రావాలి అనే మార్జిన్ మాత్రమే మీకు ఉండాలి. వాళ్ళు మాటలు మాట్లాడుకోకుండా మీరు చక్కగా వ్యాపారం చేయగలిగితే మంచి ప్రాఫిట్లో మంచి ఇదిగా ఉంటారు. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. మరి మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకుంటే భయపడాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ మీరు మాత్రం సరుకుని ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రంగా ఉండాలి, మీరు కూడా శుభ్రంగా ఉండాలి, మంచి డ్రెస్ వేసుకుని ఉండాలి, మెడలో ఎలాంటి టవల్స్ కానీ ఉండకూడదు, పిచ్చి పిచ్చిగా ఉండకూడదు, మంచి షేవింగ్ చేసుకుని ఉండాలి మగవాళ్ళు అయితే. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకుంటే ధైర్యంగా చేయండి, భయపడాల్సిన అవసరం లేదు. ప్రాఫిట్స్ మాత్రం పక్కగా తీయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మరి నేనైతే ఈ ఏరియాకి వచ్చిన తర్వాత, ఒక ఊరు వచ్చిన తర్వాత నేనంతా గ్యాదర్ చేసింది వన్ డేలోనే నేను గ్యాదర్ చేశాను. అయితే ఇక్కడ సరుక్కి అక్కడ సరుక్కి కొంచెం మనుషులకి వాళ్ళకి చాలా చాలా రేట్లు వాటిలో వ్యత్యాసం చాలా ఉందండి, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా సరే తక్కువ ప్రాఫిట్స్కి అమ్మాల్సిన అవసరం లేదు, నష్టాలకి అమ్మాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎక్కడ పక్కన పెద్ద షాప్ ఉంది, పక్కన పెద్ద షాప్ ఉందని చెప్పి ఎవరైనా భయపడతారేమో, భయపడద్దు. వాళ్ళ వ్యాపారం వాళ్ళది, మన వ్యాపారం మనది. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. మరి నేనైతే ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత నేను చూశాను. దీన్ని బట్టి సరుకు నేను ఏమేమి సెట్ చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి నాకు ఒక టెన్ డేస్ టైం పట్టింది. మొత్తం నేను నా బండి మీద ఉన్న సరుకును మొత్తం మార్చి కొత్త రకాలుగా వేసుకొని ఇక్కడ వాళ్ళకి అనుగుణంగా ఉండే వ్యాపారాన్ని చేయడానికి ఎక్కువగా ట్రై చేసి నా ప్రాఫిట్స్ని కూడా అలాగే ఉంచడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి సదా మిమ్మల్ని కోరుకుంటూ మీ వెంకట్రావు, మీ Venkatrao vlogs. Thank you, thank you for watching. Thank you, bye. Next మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. Bye bye.